BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరు జాతీయ రహదారి, రింగ్ రోడ్, రైల్వే లైన్ MLA BV. Emmiganur సర్వోత్తమ ముఖాభివృద్ధికి తండ్రికి షే బివి మోహన్ రెడ్డి కల అయినటువంటి మూడు ముఖ్యమైన ప్రాజెక్టులను సీఎం చంద్రబాబు సహాయ సహకారంతో తీసుకుని వచ్చినట్లు ఎమ్మెల్యే స్వగృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మా తండ్రి కల అయినటువంటి ఎమ్మిగనూరు నియోజకవర్గం సర్వతో ముఖాభివృద్ధికి ఎమ్మిగనూరు నియోజకవర్గం యొక్క రూపురేఖలు మార్చేందుకు రెండు అత్యంత కీలకమైన ప్రాజెక్టులు, ఒకటి ఎమ్మిగనూరు నుండి కర్నూలుకు నేషనల్ హైవే అప్గ్రేడేషన్ చేస్తూ ఎమ్మిగనూరుకు bypass cum outer ring road తేబోతున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నితిన్ గడ్కరీకి రాసినటువంటి లేఖ అని, ఢిల్లీకి పోయి ఎమ్మిగనూరు రూపురేఖలు మార్చేటువంటి ముఖ్యమైన ప్రాజెక్ట్ అని, అందుకే ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఖచ్చితంగా శాంక్షన్ చేయాలని చంద్రబాబు నాయుడు రాసినటువంటి లేఖనని తెలిపారు.
ముఖ్యమని చెప్పి రాసినటువంటి లేఖ అని చెప్పి చాలా గర్వంగా సంతోషంగా ఎమ్మిగనూరు ప్రజల రుణం తీర్చుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాజెక్టుని సాధించుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ ఏదైతే రైల్వే లైన్ ఎమ్మిగనూరు ముఖ్యమంత్రి వర్యులు వైష్ణవ్ గారికి, వైష్ణవ్ ఎవరైతే సెంట్రల్ మంత్రి రైల్వే శాఖ మంత్రులకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాసినటువంటి లేఖ, తోర్నగల్ నుంచి ఏదైతే బళ్ళారి తోర్నగల్ ఉందో మనకు జేఎస్డబ్ల్యూ వెళ్తుంది, తోర్నగల్ నుంచి via Emmiganur to Kurnool railway line ని కొత్తగా ప్రతిపాదించి దీన్ని అత్యంత ముఖ్యమైనటువంటి, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇక్కడ పరిశ్రమతో పాటు విపరీతమైన బిజినెస్ పెరగాలంటే తోరణగల్లు లాంటి ప్రాంతం ఏదైతే జేఎస్డబ్ల్యూ లాంటి ఉన్నటువంటి ఆ ప్రాంతం నుంచి మన లైన్ కనెక్షన్ తీసుకోవాలని చెప్పి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ముఖ్యమంత్రి వర్యులు రాసినటువంటి లెటరు, దీని మీద కూడా అతి త్వరలో ఢిల్లీకి నేను పోతున్నాను. దీన్ని ఖచ్చితంగా ఈ యొక్క ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, అదే రకంగా కేంద్ర ప్రభుత్వం ఆశీర్వాదంతో ఈ యొక్క ఎమ్మిగనూరుకి అత్యంత కీలకమైన ఈ రెండు ప్రాజెక్టులు, మెగా ప్రాజెక్టులని మనం సాధించుకోబోతున్నాం, కళ్ళారా దాన్ని సాకారం చేయబోతున్నాం. అదేవిధంగా ప్రాజెక్ట్ నా మనసుకు ఈ ప్రాంతానికి అత్యంత అవసరమైన ప్రాజెక్టు ఆర్టీఎస్ రేట్ కింద 5 సంవత్సరాలు నేను వెంబడి చంద్రబాబు నాయుడు గారు 2000 కోట్ల రూపాయలు, 1986 కోట్ల రూపాయలతో అత్యంత జీవనానికి ముఖ్యమైనటువంటి ఆ ప్రాజెక్టుని శాంక్షన్ చేసి టెండర్ పిలిచి ఇటు ఆర్టీఎస్ రేట్ కింద అటు గుండ్రేవులని రెండింటిని జీవో ఇచ్చి ముందుకు పోతే ఏం చేశారు? వెన్నుపోటుదారులు వెన్నుపోటు దినాలను మాట్లాడే మీరు ఎవరికి వెన్నుపోటు? ఆ ప్రాజెక్టుని రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేసింది మీరు కదా.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కదా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద ఆ ప్రాజెక్టుని అనవసరంగా కేసీఆర్ తో లాలూచిపడి భోజనాలు చేసుకుని శాలువలు కప్పుకొని అక్కడ పోయి కేసు వేయించి ఇక్కడ వాళ్ళు తెలంగాణ వాళ్ళు కేసు వేశారని చెప్పి ఒక్క చుక్క ఇటు కర్నూలుకు అనంతపూర్కు రానటువంటి ఆ రాయలసీమ పేరు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ చేసి 800 కోట్ల రూపాయలు దండుకొని అవినీతి చేసుకున్నది మీరు కాదా? మరి ఈరోజు మా ప్రాంత రాయలసీమ ప్రాంత రైతులకు వెన్నుపోటు పొడిచి ఈ ప్రాజెక్టు రాకుండా చేసింది మీరు కాదని అడుగుతున్నారు.